Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది మరి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో మరి పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నెయ్యి వేడైన తర్వాత దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. పాయసం అంటేనే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. సో ఈ విధంగా వేగిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకుని దీంట్లోనే ఇంకొంచెం నెయ్యి వేసుకుని ఒక కప్పు క్యారెట్ తురుము వేసి క్యారెట్ తురుముని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్లో పచ్చివాసన పోయే వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే క్యారెట్ అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. ఇది ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంక ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు సేమియా వేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక కప్పు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్న వన్ అవర్ ముందు అవి కూడా వేసేసుకుని రెండు కుక్ అవనివ్వాలి. సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే కుక్ కుక్ అయిపోతాయి సేమియాతో పాటు. ఇవి మనకి ఒక ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. ఎక్కువ టైం ఏం తిప్పడదు. చూడండి, మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ముందు ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని కూడా కుక్ అవనివ్వాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక రెండు నిమిషాల్లో మనకి క్యారెట్ అయితే కుక్ అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి స్వీట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. నేను మూడు ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి షుగర్ అయితే వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను. మీరు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే రెండు కప్పులు షుగర్ వేసేసుకోవచ్చు, బాగుంటుంది. షుగర్ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఇంకాస్త నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. పాయసం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి స్టవ్ బంద్ చేసుకొని దీంట్లోకి పాలు యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు మనం పాలు యాడ్ చేస్తే పాలు విరిగిపోయినట్టుగా అవుతాయి. అందుకని స్టవ్ బంద్ చేసుకొని పాలు యాడ్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటాయి అన్నమాట.
దీంట్లోకి నేను రెండు కప్పుల పాలు, అంటే మనం సేమియా సగ్గుబియ్యం తీసుకున్న గిన్నె కప్పు ఉంది కదా, దాంతో నాలుగు కప్పుల పాలు వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె స్టవ్ పైన పెట్టుకుని దీంట్లోకి ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకొని దీంట్లోకి ముందు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఇది కొద్దిసేపటికి ఇంకా చిక్కగా అవుతుందండి పాయసం, కొంచెం చల్లగా అయ్యేసరికి. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. అంతే, ఒక్క నిమిషం పాటు ఉంచి దించేయాలి. ఇంకా
చూసారు కదండి, చాలా సింపుల్గా క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అలాగే షుగర్ బదులు కావాలంటే బెల్లం కూడా యూజ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించి మా ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.